Hi friends, good afternoon. Twelve o'clock అయింది కాబట్టి ఇవాళ వచ్చేసి నేను బీరకాయ పప్పు చేస్తున్నాను ఫ్రెండ్స్. మనం బీరకాయతోటి ఈ పొట్టుతోటి కూడా చాలామంది పచ్చడి చేస్తారు, ఈ పొట్టు పడేయకుండా అట్లానే పచ్చడి చేస్తారు, దీంతో పచ్చడి చేస్తారు, పప్పు కూర. ఆల్రెడీ మీకు కర్రీ వీడియో చేసేసాను కాబట్టి ఇవాళ వచ్చేసి బీరకాయ పప్పు చేద్దామని బీరకాయలు ఇట్లా తురిమి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్లో ఎక్కువగా జ్యూసీ ఉండే వెజిటేబుల్స్ ఫ్రూట్స్ తింటే మనకి హెల్త్కి కూడా మంచిది కదా అని బీరకాయ సొరకాయ లాంటివి తినాలని చెప్తూ ఉంటారు కదా, అందుకని ఇదిగోండి బీరకాయ చేసేస్తున్నాను పప్పులోకి. ఇదిగోండి ఫ్రెండ్స్, బీరకాయ ముక్కలు ఇట్లా తరిగి పెట్టేసుకున్నాను. ఇందులోకి రెండు మూడు పచ్చిమిరపకాయలు, చింతపండు కూడా ఉంటే వేసుకోవచ్చు, మీరు చింతపండు తినేటట్టయితే. ఇప్పుడు మనం ఈ పప్పు కుక్కర్లో పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈ పప్పు కడిగేసుకున్నాను. పప్పు కడిగేసుకొని కుక్కర్ ఆన్ చేసేసుకున్నాను. కుక్కర్ ఆన్ చేసేసుకొని మనము ఇదిగోండి బీరకాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు తరిగాం కాబట్టి ఈ పప్పు పెట్టేసుకోవాలి. ఇది ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచుకుందాం ఫ్రెండ్స్. తర్వాత పోపు వేసుకుంటే బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది. ఇదిగోండి రెండు విజిల్స్ వచ్చేసినాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, విజిల్ వచ్చేసినాయి కదా, ఫోర్ విజిల్స్ వచ్చినాయి. పప్పు కూడా ఉడికిపోయింది. ఇదిగోండి ముక్కలు మనం ఇప్పుడు తీసేసుకుందాము. ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని మనకి చింతపండు రసం ఉంటే రసం ఇందులో ఇప్పుడు వేసేసుకోవచ్చు, లేదంటే పప్పుతో పాటు చింతపండు కూడా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఉప్పు కారం పసుపు వేసి పోపు పెట్టేస్తే పప్పు రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, నా దగ్గర చింతపండు రసం ఉంది. నేను ఈ రసం కొంచెం యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు ఉడుకుతుంది కాబట్టి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుందాము. అట్లానే పసుపు వేసేసుకోవాలి. పసుపు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి కారం రుచికి సరిపడా కారం వేసేసుకొని ఇట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత మనం ఇది పోపు వేసుకొని ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే మన పోపులో కరివేపాకు వేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర కరివేపాకు లేదని నేను కొత్తిమీర వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పోపు పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పప్పులోకి పోపు వేసేసుకుందాం. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అట్లానే ఒక ఎండుమిరపకాయ వేసేసుకొని పోపు ఇంగు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఇదిగోండి ఇంగువ, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి వేగిపోయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనము ఇందులో ఇంగు వేసేసుకొని పప్పులో కలిపేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బీరకాయ పప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. వచ్చేసి నేను కొత్తిమీర వేసాను, కరివేపాకు వేయలేదు, స్కిప్ చేసేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఇందులో మిక్స్ చేసేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. నేను కలిపేసుకున్నాను బీరకాయ పప్పు, పోపు వేసేసాను, అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.